హలో అండి, welcome to మన ఇంటి గుమగుమలు. చాలా రోజుల తర్వాత మళ్ళీ అత్తయ్య గారు వస్తున్నారనమాట వంట చేయడానికి. ఎందుకంటే మాకు కమెంట్లు వచ్చాయి మీ అత్తయ్య గారు కనిపించడం లేదని. సో అందుకని ఇవాళ వంట అంతా అత్తయ్య గారి చేతే చేయిస్తున్నాం.
జలుబు అది
సో అఫ్కోర్స్ ఈ కూర మునుపు చేసిందే అయినా అత్తయ్య గారిని చూపించాలని చెప్పి ఈ కూర మళ్ళీ పెడుతున్నానండి. మీ అందరికీ తెలిసిందే, ఆల్రెడీ ఒకసారి ఛానల్లో పెట్టాము, బీరకాయ ఉల్లికారం అనమాట.
మర్చిపోయారేమోని.
సో ఇది ఇంట్లో కాసిన బీరకాయలు, చాలా లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అండ్ ఓ 2 ఉల్లిపాయలు తీసుకున్నాం. మిగతా పోపు సామాన్ అంతా ఏంటంటే ఆవాలు, జీలకర్ర, చాలా తక్కువ జీలకర్ర, ఒక అర స్పూన్ అయ్యి ఉంటుంది. మా అత్తయ్య గారు ఎక్కువ జీలకర్ర వాడరు. సో అరక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఓ 2 స్పూన్లు ఏంటిది శనగపప్పు, ఓ 2.5 స్పూన్లు పొట్టు మినప్పప్పు, ఒక 7-8 మిరపకాయలు.
శనగపప్పు.
అది ఆవిడ స్పెషల్ మిరపకాయలు అన్నమాట. సో ప్రొసీజర్ ఏమిటో అత్తయ్య గారినే కనుక్కుందాం. అత్తయ్య గారిని మొత్తం మీద మీరు కనబడ్డారు.
పూర్వం చేసిన వంట మర్చిపోయి ఉంటారు. జిహట్టు వదలలేదని కొన్నాళ్ళ పాటు అవి ఉండిపోయి రుచి మర్చిపోయి ఉన్నారని మళ్ళీ మేము చేస్తున్నాం.
గుడ్. సో అందుకే ఇది తొక్కు మనం తీద్దామా లేకపోతే అలాగే వేసేద్దామా?
తీయాలి మరి, బాగుండదు.
తీయాలా? అచ్చా,
తీయకపోతే బాగుండదు.
సరే అయితే అదే.
ఇది కూడా తీయాలి, ఇది కూడా తీయాలి.
ఓకే.
పొయ్యి వెలిగించి పోపు వేయించి ఈ మిరపకాయలతో పాటు కొంచెం వేయించేటప్పుడు కొద్దిగానే నూనె వేయాలి, లేకపోతే అది పొడిగా నలగదు, కొంచెం ముద్ద అవుతుంది.
ఓ 2 స్పూన్లు నూనె. ఓకే. ఓకే.
తర్వాత కావాలంటే తర్వాత వేసుకోవచ్చు.
సో అన్నీ ఒకేసారి వేసేస్తున్నారు అయితే.
వేసేస్తుంది.
మిరపకాయలు ఒకటి కొంచెం వేగిన తర్వాత.
రంగు మారిపోతాయని.
ఓకే, కొంచెం వేగిన తర్వాత మిరపకాయలు. ఈ పోపుకి అత్తయ్య గారు ఇంగు వాడరు.
మడికూర అయితే ఉల్లిపాయ కాకుండా ధనియాలు వేస్తాం. ధనియాలు వేస్తే అదో రకం కూర.
అందులో ఇంగు వేస్తారా? అందులో కూడా వేరా?
అందులో కూడా
మరి ధనియాలు జీలకర్ర కూడా వేస్తారా?
ఇదే పోపు. ఇదేంటి ఉల్లిపాయ బదులు ధనియాలు వేస్తాం.
ధనియాలు. ఓకే, ధనియాల కారం అంటారు. ఓకే ఓకే.
మినపప్పు కారం అంటారు, లేకపోతే ధనియాల కారం అంటారు, లేకపోతే కారం పెట్టి కూర అంటారు. అలాగే.
ఇవాళ మనం ఉల్లిపాయలు వేస్తున్నాంలేండి. ఇదిగో తరిగి పెట్టేసుకున్నాం కూడాను ఉల్లిపాయలును బీరకాయలు. ఇంకా అయిపోయినట్టే ఈ పోపు
అయిపోయి ఇది తీసేసి ఆ కూరలు వేసేసి ఇది గ్రైండ్ చేసేస్తే అయిపోయాయి.
అయిపోయింది.
ఇది ఇలా వేగింది.
ఓకే, ఇప్పుడు ఇంక ఇది కట్టేసారు స్టవ్. ఓకే.
కట్టేసాను. ఇలా ఎర్రగా వేగితే కమ్మగా ఉంటుంది.
సో, ఇప్పుడు నెక్స్ట్ ఏంటి?
కదా!
నూనె వేసి కూర వేసేయడమేనా?
అంతే అంతే.
హుహు.
వంకాయ పట్టినట్టు ఈ బీరకాయకి పట్టదు.
హ్మ్.
వంకాయ కొంచెం ఎక్కువే తింటుంది.
హుహు.
వేసింది పైకి వచ్చేస్తుంది.
హుహు. సో, బీరకాయకి ఎక్కువ నూనె పట్టదు.
హ్మ్. హ్మ్.
హుహు.
వంకాయ పడుతుంది.
హుహు. ఇవాళ అత్తయ్య గారు చేసినది ఇదిగో బీరకాయ ఉల్లికారం కూర, రెండోదేమో తోటకూర పులుసు. అన్నీ వంటలు ఇవాళ అత్తయ్య గారే. నేను వీడియో తీయడంలో.
ఇదిగో పసుపు.
హ్మ్. ఉప్పు కూడా ఇప్పుడేనా?
ఆ!
హుహు.
నీరొస్తుంది దాంతో మగ్గుతుంది.
హ్మ్.
ఉప్పేస్తే నీరొస్తుంది.
అవును.
వాళ్ళెవరో ఉప్పేయలేదన్నారు, వేస్తున్నాం కదా! కానీ
ఇది ఉప్పు లేని వంట, నిప్పు లేని.
నిప్పు లేని వంటైనా వండుకోవచ్చు కానీ ఉప్పు లేకుండా వండుకోలేం.
ఆఫ్ కోర్స్.
హ్మ్. ఇప్పుడు అందరూ సలాడ్ అంటున్నారు కదా!
హ్మ్.
దాంతో నిప్పుతో పనే ఉంది. పచ్చివే. కొన్ని పచ్చళ్ళు కూడా పచ్చివే.
అవునులెండి.
హ్మ్.
అయినా ఒక మనం సీరీస్ పెట్టొచ్చేమో పచ్చి పచ్చళ్ళు అంటూను.
హ్మ్.
ఇప్పుడు అనిపిస్తోంది.
అదే.
ఓకే. మూత పెట్టేశారు. ఏంటండి కొత్తిమీరి, కరివేపాకు, పచ్చి పచ్చళ్ళు ఏంటండి?
హ్మ్. ఇంకా పెసరపప్పు చేయొచ్చు.
హ్మ్. అదే కటిక పెసరపప్పు పచ్చడి అంటారు.
కటికి కాదు, నానబెట్టింది.
రెండు కదా! నానబెట్టింది, కటిక పెసరపప్పు రెండు చేస్తారు కదా! హుహు.
కటికి నాకు తెలియదు.
మా మామ చేసేది కటిక పెసరపప్పు. అందుకనే నాకు గుర్తుంది కటిక పెసరపప్పు పచ్చడి అంటుందని.
హుహు.
ఓ మహా అయితే ఓ 10 నిమిషాలు నానబెట్టి.
శనగలతో చేసుకోవచ్చు. శనగలతో నటించి పోపు వేయించాలనుకో శనగలు.
హుహు. పచ్చి శనగలు.
హ్మ్.
అదే ఇదే.
కొబ్బరికాయ చేసుకోవచ్చు.
ఆ!
కొబ్బరికాయ.
పచ్చి కొబ్బరికాయ పచ్చడి. దానికి మరి పోపు కావాలేమో?
హ్మ్. హ్మ్. కొంచెం లేకపోతే నిమ్మకాయ, పెసరపప్పు, పచ్చిమిరపకాయ వేసి అలాగే చేసేసి <laughs> నిమ్మకాయని పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేసి కొబ్బరికాయ నిమ్మకాయ పిండేస్తే కారం పుల్లగా ఉంటుంది.
ఏంటండి నిమ్మకాయ? హ్మ్. కొబ్బరిలోనా? ఆహా! ఓకే. అవును. కానీ
అదో రకం. అదే కొత్త.
అంటే మీరు తిన్నారా? <laughs> మరి మీరు చెప్పేస్తున్నారు.
మనం చేసి చూపిద్దాం, వాడు బాగుందంటే అప్పుడు తిందాం.
అచ్చా! బానే ఉంది. హ్మ్.
ఏంటి జనవాక్యం కర్తవ్యం అన్నారు. జనాలు ఎలా చెప్తే అలాగా.
హుహు. హ్మ్. ఎవరు చెప్పలేదులెండి. మీరే చెప్తున్నారు జనాలకి. ఓకే. సో, ఇదండి మూత పెట్టేశారు. కొంతసేపు అయిన తర్వాత ఈ లోపల ఇది చల్లారింది. గ్రైండ్ చేసేస్తున్నారు అత్తయ్య గారు.
గ్రైండ్ చేసి ఇది తిప్పాక అప్పుడు అది వెయ్యాలి.
ఓకే. అదే పోపు కొంచెం గ్రైండ్ అయిన తర్వాత.
హ్మ్.
సో, ఇలా గ్రైండ్ చేసేసారు అత్తయ్య గారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఈ ఉల్లిపాయలు వేసేస్తారా?
హ్మ్. హ్మ్.
హుహు.
అంత మెత్తగా నూరేయకుండా.
హ్మ్. అదిగో ఈ ఇంటి కాయల వల్ల ఆ కలర్ చూడండి ఎంత గ్రీన్‌గా ఉందో. ఇది మామూలుగా మనం బీరకాయలు కొన్న బీరకాయలకి ఇలా రాదు అత్తయ్య గాండి.
అవును. వాళ్ళు తినటం కుదరదు కానీ తింటే కూడా తీయగా ఉన్నాయంటారు.
హ్మ్. హ్మ్.
మనం చెప్తాంలే. మనం పంట అంటే ఎరువేయని కాయలు సహజంగా పండింది.
అచ్చా! ఉల్లిపాయ ఎక్కువ అంత గ్రైండ్ చేయకుండా ముక్కలు అలాగే ఉన్నాయి కొంచెం.
అదే. ఆ! అలాగే ఉండాలి.
హ్మ్.
మనం ఇచ్చేస్తే అదే రైట్.
మరి పేసర్లు అయిపోతుంది.
బాగుంది కలర్ అయితే, చూడడానికి బాగుంది. అన్నీ ఒకలాంటి బ్రౌన్ కలర్, రెడ్ కలరు, అదేంటిది ఉల్లిపాయ కలరు, గ్రీన్ కలర్, చాలా బాగుంది చూడడానికి. ఇవాళ మేము వాకింగ్కి వెళ్తుంటే మాకు ఈ పల్లీలు కనబడ్డాయంటే, పల్లికాయలు, పచ్చి పల్లికాయలు అంటూ అమ్ముకుంటూ వచ్చాడనమాట. సరే ఆయన కొనేసాం. ఇవి చూడాలి ఇంత ఏం చేసుకుంటాము.
ఉడకపెట్టుకోవచ్చు.
అవును, ఉడకపెట్టుకోవచ్చు. ఉడకపెట్టి తినడమే అవి. ఇంకేమైనా చేస్తారా? రెసిపీలు ఉంటే మీరు చెప్పండి. మాకైతే తెలియదు. మీకేమైనా తెలుసా అత్తయ్య అండి ఉడకపెట్టడం కన్నా కాకుండా?
కొంచెం పోసుకుంటే పోపులో వేసుకుంటే బాగుంటాయి మరి తెలియదు నాకు కూడా. ఉడకబెట్టి తింటమే. పోపులో వేస్తే మళ్ళీ ఔషధాలు పోతాయి, అలాగే తినేయాలి.
ఓకే, ఉడకపెట్టుకొని తినేయడమే. సో మీకేమైనా తెలిస్తే మీరు కమెంట్ సెక్షన్లో ఇవ్వండి, అలా ట్రై చేస్తాము. కానీ ఇవైతే ఉడకపెట్టి తింటే చాలా బాగుంటాయి.
బలం కూడా కదా, గాంధీ గారు ఆహారం. పెడితే అయిపోతుంది.
ఓకే, అంటే ఇంక మీరు మూత పెట్టరా?
పెడతాం పెడతాం, చేయి బాగోలేదని పెడతాం.
సో ఇదండి బీరకాయ ఉల్లికారం కూర, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈయనైతే అసలు నా ఉద్దేశం సగం తినేస్తారేమో కూడా, అంత నచ్చుతుంది ఈయనకి ఉల్లికారం కూరలు. సో చాలా హెల్దీ కూడాను, ఎక్కువ నూనె కూడా పట్టదు. అందుకని మీరు ఇలా చేసుకోండి అండ్ ఫ్రీక్వెంట్గా తింటూ ఉండండి, ఒంటికి మంచిది కాబట్టి. So eat healthy, stay healthy. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? Till then bye.